ఎందుకు నిచ్చెనను పట్టుకొని దేవుడు అంటున్నావు చెప్పనా? ఆ నిచ్చెన పరలోకానికి భూలోకానికి ఏకైక వారధిగా ఉన్నది. ఆ నిచ్చెన పరలోకం నుండి ఎవడైనా భూమి మీదకి రావాలన్నా, భూలోకం నుండి ఎవడైనా పరలోకానికి వెళ్ళాలన్నా ఏకైక వారధిగా ఉన్నది. మరలా చెప్తున్నాను చూడండి, భూమి మీద నుంచి ఎవడైనా పరలోకానికి వెళ్ళాలన్నా, పరలోకం నుంచి ఎవరైనా ఇక్కడికి రావాలన్నా ఉన్న ఏకైక మాధ్యమం, ఏకైక వారధి ఈ రోజు ప్రపంచమంతలో మూడు వందల యాభై కోట్లు సుమారు ప్రజానీకం గుండెల్లో ప్రభువుగా ప్రతిష్ఠించుకుని ఆరాధిస్తున్న మహాదేవుడు, రక్షకుడు, సృష్టికర్త, చావునే చంపి తిరిగి లేచిన అద్వితీయ సత్యదేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు. ఆ నిచ్చెన నా ద్వారా తప్ప ఎవడు తండ్రి యొద్దకు. అమెరికా వెళ్ళటం పెద్ద మ్యాటర్ కాదు, పరలోకం వెళ్ళటం మ్యాటరు. జిస్కే పాస్ పైసా హోతా వో జా సక్తే, అందులో పెద్ద మ్యాటర్ లేదు. Who has money, they can fly to America. It's not a big thing. But flying to heaven, పరలోకానికి ఎక్కువ వెళ్ళుట చిన్న ముచ్చట కాదు నాయన. ప్రభు అంటున్నాడు ఇక్కడ, నేను అడవినే దాటగలనా? నేను గమ్యమైనా చేరగలనా? నేను అనుకున్న ప్రయాణం సఫలమవుతుందా? అసలు నా ప్రాణాలు దక్కుతాయా? ఈ కీకర అరణ్యములో భయంకర క్రూర మృగాల సంచారము కలిగిన ఈ చోట నేను రేపటి వరకైనా బ్రతికుందునా అనుకుంటుంటే ప్రభు అంటున్నాడు, నీ కొరకు దేవుడే నీ తల దగ్గరికి దిగి వచ్చాడయా. ఓ హల్లెలూయా! ఇలాంటి ప్రేమ గల దేవుని గురించి ఎప్పుడైనా విన్నారా? ఇంత గొప్ప దేవుడు ఎక్కడైనా మీకు కనిపించాడా? ఎందుకండి ప్రపంచంలో మానవులందరూ పిచ్చి పెట్టినట్టు దేశములు, కులములు, మతములు, వర్గములు అన్నీ వదులుకొని ఏకోన్ముఖులై all roads leads to Rome అని చెప్పినట్టు అన్ని దారులు అక్కడికే చెందుతాయన్నట్లు అందరూ ఒక ప్రవాహములే యేసయ్య సన్నిధికి ఎందుకు వస్తున్నారండి? ఇంతగా పట్టించుకోండి ఎక్కడ దొరుకుతాడు మరి? తప్పు చేసినోడిని, ఓడిపోయినోడిని, పారిపోయేవాడిని, ఒప్పుకోనోడిని, తప్పించుకునే రకమోడిని, పేకల మీద కొంచెం తప్ప మోకరించలేకనోడిని, అలాంటి వాడిని కూడా వెంటాడి అతని తల వద్దకే దిగి వచ్చి అతనికి ఉన్నతమైన మార్గము చూపించేవాడు ఎక్కడైనా ఉంటాడా? ఎవరైనా ఉంటాడా? ఉంటే ఆయన పేరు ప్రభు అయిన యేసు క్రీస్తు మాత్రమే మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఇది కదా మేము ప్రపంచానికి ప్రకటిస్తున్న ప్రేమ సువార్త. నిన్ను పట్టించుకునేవాడు యేసు, నీ కొరకు దిగి వచ్చేవాడు యేసు, నీవు పడి ఉన్న చోటుకే వచ్చేవాడు యేసు. ఏ కొండను నిలచి అక్కడికి రమ్మనక నా చెంతకే వచ్చినావు. ఆయన స్టైల్ అది కదా. నేను ఫలానా చోట ఉంటాను, సప్త సముద్రాలు దాటిన తర్వాత ఒంటి స్తంభం మేడ మీద మహారాణి కూర్చున్నాను, అవసరమైతే రా దానం చేస్తాను. ఎవడిస్తాడు రా సముద్రం?
ఎందుకమ్మా మహారాణి నీ సౌ ఐశ్వర్యం మాకు? నేను పడి ఉన్న చోటుకు వచ్చేవాడెవడు? నన్ను వెతికి వచ్చేవాడెవడు? నా కర్మకు నన్ను వదలక, నా తలరాతంటూ చేతులు దులుపుకోక, నీ శాపంరా బాబు ఒంటి మీద దెబ్బలు రాసి పెడితే తప్పవురా అని నిట్టూర్పు వేదాంతం చెప్పక వెదకి వచ్చేవాడు నా వద్దకు దిగి వచ్చేవాడు ఎవరన్నా ఉన్నారా అని బాధలో ఉన్నవారు, కష్టములో ఉన్నవారు, శాపములో ఉన్నవారు ఆశపడి ఎదురు చూస్తూ ఉంటే వాళ్ళందరికీ ఆశ జ్యోతి వలె ఉదయించిన వాడు, దిగి వచ్చిన వాడు ఒక్కడు, ఆయన పేరు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆపద్బాంధవుడి అవతారంలో కనిపించవచ్చు కదా, అక్షయ పాత్ర కనిపించవచ్చుగా, తేనె పట్టుగా కనిపించవచ్చుగా, పావురంగా వాలవచ్చుగా, వరద ఇస్తున్న కత్తితో ధైర్యం చెప్పి పక్కన నిలబడవచ్చుగా. ఎందుకు నిచ్చెనగా వచ్చాడు? ఆ నిచ్చెన ప్రభువే అని నేను చెప్పడం కాదు, స్వయంగా యేసు ప్రభు వారి యోహాను సువార్త మొదటి అధ్యాయం చివరి వచనంలో చెప్పారు. ఆ దినం యాకోబు కెలలో నిచ్చెన మీదగా దూతలు ఎక్కుట దిగుట చూశారు కదా. ఇప్పుడు చెప్తున్నాను వినండి, ఇది మొదలుకొని ఆ దూతలు మనుష్య కుమారుడికి పైగా ఎక్కుతా దిగుతా మీరు చూస్తారు. ఆమేన్. అంటే ఆ నిచ్చెన నేనేరా నాయనా అని తేటగా ప్రభు స్వయంగా చెప్పారు. ఇది మన వ్యాఖ్యానం కాదు కదా, నేనే ఆ నిచ్చెన. ఇప్పుడు చెప్పండి, ఆది ఎందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని వద్ద ఉండెను, వాక్యమే ఆ వాక్యమే శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా నిచ్చెన రూపములో దిగి వచ్చెను. స్తోత్రం చెప్పలేదు మీరు. చెప్పాలా వద్దని మీమాంస ఎందుకు నాయనా, తప్పే ఉంది చెప్తే చెప్పు గట్టిగా స్తోత్రం. ఒక్క మాట ఆలోచించావా? ఒక్క మాట ఆలోచించావా? ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని వద్ద, ఆ వాక్యమే ఆ వాక్యమే యేసుని పేరు మీద నిచ్చెన రూపములో చెప్పండి ఎక్కడికి? మన యొద్దకు వచ్చెను. హల్లెలూయా. అంటే యేసయ్య అంటే వాక్యమేగా, మాట్లాడరే. యేసయ్య అంటే వాక్యమేగా, వాక్యం అంటే యేసయ్యేగా. ఇప్పుడు ఆ వాక్యము ఏ రూపములో కనిపించున్నది మనకి? నిచ్చెన అనండి. ఎందుకు సార్ నిచ్చెన? ఎందుకు సార్ ఎక్కడానికి కాకపోతే నిచ్చెన ఇంకెందుకు మరి? స్తోత్రం చెప్పు మంచిగా. హల్లెలూయా. సింపుల్గా చెప్తాను స్టోరీ బిడ్డలారా, ఆలోచించండి. ముందుకు పోవుటకు దారి తెలియదు, వెనక్కి పోవుటకు కత్తి పట్టుకుని తరుముచున్నాడు, ఇచ్చట ఉండుటకు క్రూర మృగములు కలిగిన విష సర్పములు కలిగిన కేకరారణ్యమిది, ఏమి చేయుటకు పాలు పోటులేదు మహానుభావ, కాపాడువాడా కనికరించువాడా నీవే శరణం అని చిన్న ప్రార్థన చేసి పడుకున్నాడు.
అంతేగా ఏం చేసింది? ఇప్పుడు ముందు పోవడానికి ధైర్యం ఉందా? దారి తెలుసా? ఇప్పుడు వెనక్కి పోదామంటే వాడు చావు కొడతాడుగా, ఏడుందామంటే పాము వస్తుందో తేలు వస్తుందో సింహం వస్తుందో తెలియదుగా. అప్పుడు కదా చేశాడు ప్రార్థన, దానికి జవాబు కదా వచ్చింది నిచ్చెన. పాయింట్ పట్టుకో. ఆ నిచ్చెన ఎవరు? ఆ నిచ్చెన ఏమిటి? అదే వాక్యమే. మళ్ళీ దేవత అంటామేమిటి? దేవునికి స్తోత్రం. ఇప్పుడు నా పాయింట్ నువ్వు ముందుకెళ్ళటానికి, వెనక్కి వెళ్ళడానికి, అక్కడ ఉండడానికి అప్పుడు వచ్చింది ఏంటి? అప్పుడు వచ్చింది ఏంటి చెప్పు? అప్పుడు వచ్చింది ఏంటి? పాండిత్యం పెరిగిపోయిన మాటలు కొన్ని వస్తున్నాయి ఎక్కడి నుంచో. అసందర్భ ప్రలాపన. సరిగ్గా వినో. ముందుకు పోవడానికి, వెనక్కి పోవడానికి, అక్కడ ఉండడానికి అప్పుడు దిగించింది అంటే అర్థం ఏంటి?
నిచ్చెన.
అంటే అర్థం ఏంటి? అంటే అర్థం ఏంటి? ఓరి అమాయకుడ ఎక్కిరారా అని. స్తోత్రం చెప్పండి గట్టిగా, స్తోత్రం చెప్పాలి గట్టిగా. ముందుకు పోలేరు మహాప్రభు, వెనక్కి వెళ్ళటకు అసలే కుదరదు, ఈ చోట ధైర్యం లేదు, నేనేమి చేతునో అంటే ఏమి చేయకురా, ఇదిగో నిచ్చెనెక్కని నిచ్చెనేసాడు. స్తోత్రం చెప్పండి. ఆ మీకు అర్థమైంది కానీ ఆనాడు యాకోబు పాపం అర్థమై ఉండదులేండి, అతని మీద మీరు అట్లా మాట్లాడుతున్నారంటే నాకే మొన్న మొన్న అర్థమైంది, దానికి అప్పుడు అర్థమైపోయింది. ఆ నిచ్చెన దేవుడు అని చెప్పిందే యాకోబు కదా
అమ్మో, నిశ్చయముగా దేవుడు ఈ స్థలమందున్నాడు. ఈ స్థలము భయంకరం, ఇది దేవుని మందిరమే, వేరొకటి కాదు.
అని చెప్పినోడు యాకోబు నేను కాదు. మనందరికంటే అర్జెంటుగా సూపర్గా కంప్లీట్గా అర్థమైపోయింది యాకోబుకే. వ్యాఖ్యానం మనకు అవసరం, యాకోబు కాదు. అతడు ప్రత్యక్షత కలిగిన వాడు. అంటే ముందుకు వెళ్ళే పరిస్థితులు లేవు, వెనక్కి వెళ్ళడానికి ప్రమాదముగా ఉన్నది, అచ్చోట ఉండుటకు అసలే కుదరదు. అలాంటి స్థితిలో ఏడ్చి ప్రార్థించగా దేవుడు ఒక నిచ్చెనగా అతని తల వద్దకు దిగి వచ్చి, నానా నువ్వు ముందుకు పోలేవు, వెనక్కి పోలేవు, ఇక్కడ ఉండలేవు కనుక ఒక్కొక్క మెట్టు ఎక్కి వచ్చేయరా, నిన్ను మహిమలోకి తీసుకుంటాను అన్నాడు యేసయ్య. స్తోత్రం చెప్పండి. అతనికి అర్థమవలేదంటాక లేదు, అతనికే బాగా అర్థమైంది, మనకి మెల్లికి ఇప్పుడు అర్థమైంది. అది కూడా కొత్త నిబంధన రాయబట్టి మనకి అర్థమైంది, యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఉండబట్టి మనకి అర్థమైంది, యేసు ప్రభు భూమి మీదకి వచ్చి మనకు అర్థమైంది. ఇవేమీ లేకుండా అర్థమైపోయింది యాకోబుకి. అర్థం కాక కాదు, తెలియక కాదు, నిచ్చెనంటే ప్రభు అని తెలుసు కానీ మరి ఎందుకు వచ్చిందో తెలియలేదండి అనుకోట కూడా లేదు. ఎందుకు వచ్చిందో నిచ్చెన, ఈ ఎక్కడం దిగటం కూడా చూపించాడుగా, ఒట్టి నిచ్చెన చూపించలేదుగా. రే నిచ్చెన ఎక్కడానికే. స్తోత్రం చెప్పండి. రా, నీకేం పర్లేదు, నీకు ఎక్స్పీరియన్స్ లేకపోయినా, కొంచెం టెన్షన్గా ఉన్నా, అలసి పరిగెత్తిన ధరిమిలా కాలు నొప్పులుగా ఉన్నా, సగం ఎక్కిన తర్వాత పడిపోతానేమో, ఓపిక లేక దారిపోతానేమో, నడు విరిగిపోతుందేమో అనే భయం అక్కర్లేదు. ఈ పక్కన ఈ పక్కన దోతులున్నారు, ఎవరో ఒకరు పట్టుకుంటారని అంతమందిని చూపెట్టాక, అంత అందంగా చూపించాక, నిచ్చెన పై భాగమున చేతులు చాపి ప్రేమ గల తండ్రి నిలిచి ఉన్నాక ఎక్కిరారా అని పిలుస్తూ ఉంటే ఆయన దేవుడని అర్థమైంది, నిచ్చెన ఎక్కుటకే అని అర్థమైంది. దిక్కు లేక చిక్కుపడి ఉన్న నాకు పై మార్గమును దేవుడు చూపాడు అని అర్థమైంది. అన్నీ అర్థమైనాయి. కానీ ఇతగాడు ఈ స్థలం భయంకరం అంటాడు, అమ్మో దేవుడు కొన్నాడు అంటాడు, అయ్య బాబు దేవుని మందిరం అంటాడు, డైలాగులకేం కరువు లేదు, అన్నీ చెప్పి అంటాడు, ప్రభువా నువ్వు నిచ్చెనగా వచ్చావని అర్థమైంది, నువ్వే దేవుడు అని అర్థమైంది, నీ ద్వారానే పైకి రావాలని అర్థమైంది, నాకే దారి లేక ఈ దారి అని అర్థమైంది.
చిన్న ప్రార్థన చేసినందుకే నన్ను ధైర్యపరచడానికి దిగి వచ్చావని అర్థమైంది.
చాలా వందనాలు ప్రభువా. కాకపోతే నేను మా మామయ్య ఇంటికి వెళ్ళి మరదలను పెళ్లి చేసుకుందామని బయలుదేరాను. ఇప్పుడు అది మానేసి ఈ గుడి, ఈ మందిరం, ఈ చెట్టు, ఈ నిచ్చెన, ఇవన్నీ ప్రోగ్రాం మార్చాలంటే కష్టం, ఆయన పోవాలి అని అంటాడు. నువ్వు దేవుడవు, నువ్వు మహాదేవుడవు, నువ్వు దిగి వచ్చిన చోటు భయంకరము, ఈ నిచ్చెన అక్కడికే నాకు అర్థమైపోయింది, ఇది లూజు కాదు, ఇది మొదలుకొని ఇది బేతేలు, ఇది దేవుని మందిరం. జోబులో కబురు సీసా రెడీగా ఉంటుంది ఎప్పుడు. మరి కొంతమంది ఆ టైపులు కూడా ఉన్నారు, ఎప్పుడు సీసా వదలతగలేదు. గవ్వ ఒక రాయి బాతిపేసాడు, నూనె పోసేసాడు, నూనె పోసేసి
ఇది దేవుని మందిరం.
ఇప్పుడు చేశాడు మళ్ళీ అసలు ప్రార్థన చూడండి ఏమని చేశాడు. దేవాహ, నీవు నా ప్రయాణములో తోడయ్యుండి నేను అనుకున్న కార్యమును సఫలము చేసి నన్ను క్షేమంగా మళ్ళీ ఇక్కడికి తీసుకొస్తే
అప్పుడు నీవు నాకు దేవుడవై ఉందువు.
మరి లోపు ఇప్పుడు నేను చేయాలి చెప్పండి, మీరు న్యాయం చెప్పండి. ఇప్పుడు మీరు చెప్పండి, ఇప్పుడు ఏం చేద్దాం మనోన్ని? నువ్వు చేసింది తప్పుడు పని, పేరు మారుస్తువి, వేషం మారుస్తువి, నాన్నగారిని దగా చేస్తువి, అన్నగారు కొంప ముంచుతివి, ఆడు కత్తి పట్టుకొస్తే పారిపోయి బయటపడుతుంది, తీరా పారిపోయి ఎక్కడి దాకా వచ్చాక చెప్పండి, పోనీ ప్రార్థనలో ఒప్పుకున్నావా, తప్పు అయిపోయిందయ్యా, అబద్ధం ఆడానయ్యా, పేరు మార్చానయ్యా, వేషం మార్చానయ్యా, ఆస్తి కొల్లగొట్టానయ్యా, ఫోర్జరీ చేశానయ్యా, దిగమింగానయ్యా, తప్పు నాదయ్యా, క్షమించు ప్రభువా, దాసుడు తప్పులు దండంతో తరి ఏమీ లేవుగా. ఈ అరణ్యములో భయము కలుగుచున్నది, ఎట్లయినను ఒడ్డుకు ఎక్కవలెను. ఎప్పటికప్పుడు ఆ గండం గడిచిపోయే ప్రార్థన తప్ప అసలు పాప నొప్పుకునే బుద్ధి, తప్పు నొప్పుకునే బుద్ధి, బతుకు మార్చుకునే వ్యవహారం. కానీ ఏం కావాలి? అయ్యా బాగా తలనొప్పుకుంది ప్రార్థన చేసి తలనొప్పి పోవాలి నీకు అంతే. కానీ బతుకు అలవాట్లు, ఉద్దేశాలు అవన్నీ అలాగే ఉండాలి. ఈ లోపు ఈడు ఇలా కాదురా బాబు అని డైరెక్ట్గా యేసుప్రభు వచ్చేసాడు. స్తోత్రం చెప్పండి. స్వయంగా ఆయన దిగి వస్తే అర్థమవలేదా? అర్థమైంది. గుర్తుపట్టలేదా? గుర్తుపట్టాడు. అన్నీ బాగానే ఉన్నాయి, గుర్తుపట్టాడు. ఇది దేవుని మందిరం అన్నాడు, దేవదూతలను గుర్తుపట్టాడు, పరలోకానికి మార్గం అర్థమైంది. కాకపోతే నాకై దిగి వచ్చిన వాడా నీకు స్తోత్రములు, నన్ను దర్శించిన వాడా నీకు స్తోత్రములు, ధైర్యం ఇచ్చిన వాడా స్తోత్రములు, కాకపోతే నిచ్చెనేసినందుకు నువ్వు స్తోత్రములు, అయితే నన్ను మన్నించవలు, నేను నిచ్చెన ఎక్కను గాక ఎక్కను. ఏ ఎందుకురా? నేను కష్టాల ఊబులో దిగాలనుకుంటున్నాను కదా, మరి మరి ఏం చేద్దాం చెప్పు. నువ్వు ఇంకో దారి లేదురా, నిచ్చెనెక్కి వచ్చారా నేను చూసుకుంటాను అన్నాడు యేసుప్రభు. ఎవడైనా దేవుడు పరలోకం దిగి వచ్చి వచ్చేయి నాన్న నా దగ్గరికి అని అంటే వద్దంటాడండి. ఏం తెలివితేటలండి మరి. ఎంత తెంగరోడికి పదిసార్లు జీతం మార్చిపోతే ఎవడెత్తాడు? స్తోత్రం చెప్పండి. పోయి పోటుగాడు విదేశాలు వెళ్ళిపోయి ఉద్యోగం చేస్తున్నాడు. మళ్ళీ కాళ్ళకాడికి నిచ్చెన వచ్చి వచ్చారే పైకంటే ఏం చేయాలో తెలుస్తులే తెంగరతనం. మళ్ళీ ఎంత పెద్ద మనిషి అంటాడు, నా కోసం వచ్చావయ్యా, మా పితరుల దేవుడు అయ్యా, మా తండ్రి దేవుడు అయ్యా, మా తాత దేవుడు అయ్యా, నన్ను దర్శింపవచ్చితివయ్యా, నేను యోగ్యుని కాకపోయినను పాపము చేసి పారిపోతున్నాను, నన్ను వెంటాడి వెతికి అడ్డుపడి కాపాడుకున్న దేవుడు అయ్యా, నువ్వు నా తండ్రికి దేవుడివే, నా తాతకు దేవుడివే, నాకు కనబడినందున, నా వద్దకు దిగి వచ్చినందున, నాకు ధైర్యము పుట్టించినందున, చీకటి అరణ్యములో నన్ను దర్శించినందున నీవు నాకు దేవుడు అయితివి వ్యక్తిగతంగా అని దండం పెట్టాల్సింది పోయి, నేను ఒక పిల్లని ఇష్టపడ్డా, నేను ఆడికి వెళ్ళాలి క్షేమంగా, పెళ్లి చేసుకోవాలా, పిల్ల పాపలతో వస్తు వస్తువులతో కనక వాహనములతో సమృద్ధిగా రావాలా, అప్పుడు నీవు నాకు దేవుడివి, నేను నీ భక్తుని. మరి ఈలోపు ఈలోపు నువ్వేం పట్టించుకోకు, నేను ఎట్టాగే తిరుగుతాను, అందుకే పట్టించుకోలేదు. స్తోత్రం. ఆయన అన్యాయం చేయండి నాన్న, మనం రాముగా. ఒకడు వెళ్ళి ఏమన్నాడంటే నూతికాడికి వెళ్ళి, ఇది నుయ్యి అయితే ఇందులో ఉన్న ఈ నీరైతే ఆ నీటికి దాహం తెచ్చే శక్తి ఉంటే వచ్చి నా నోట్లో పడాలి, లేకపోతే నేను ఒప్పుకోను. మాని పడే ఒక ఒప్పుకోపోతే నూతికి ఏమన్నా లోసా?
మొన్న ఒక నాతో అన్నాడు, నేను ఎలాగైతే పరలోకం రాను సార్. నువ్వు ఓరే, నువ్వు రా రాకపోతే అంటే పరలోకంలో కరెంటు పోద్దా, మొత్తం చీకటి అయిపోద్ది ఏంట్రా, నువ్వు రాకపోతే నీకు లాసు, నరకంలో పడి చచ్చిపోతావు, మారు మనసు పొంది పిచ్చి మాటలు మాట్లాడు బాకు. ఈ నా దగ్గర నేను ఎలాగైతే నేను రాను సార్ పరలోకం అన్నాడు. అయ్యో నువ్వు రానన్నా మరి పర కరెంటు పోతున్నా పరలోకంలో, చీకటి అయిపోద్ది, నువ్వు లేకపోతే ఎలాగరా? పిచ్చి మాటలు కాదండి. స్వయంగా దేవుడే దిగి వస్తే తెంగర మాటలు కాకపోతే అంటే, ప్రభు నువ్వు నా దగ్గరికి రావడం సంతోషమే, లూజు నువ్వు బేతేలుగా కూడా పేరు మార్చేశాను, రాళ్ళు పాతి అవుతాం, కొబ్బరి నువ్వు పోసేస్తాం, పేర్లు మార్చేస్తాం, ఇటు మినిచ్చాను తింటే ఏముండదు అక్కడ. నువ్వు ఊరు పేరు మారుతాం కాదురా, ముందు నువ్వు మారు అన్నాడు యేసు ప్రభు. ఇక మీద ఇది లూజు అనబడదు, ఇది బేతేలు. అబ్బా డైలాగు సూపర్. మరి నువ్వు నేను ఎప్పటి అట్టు అదే యాకోబును. యబ్బోకు రేవులోకి వచ్చాక ఇశ్రాయేలుగా మార్చాక కూడా నువ్వు చర్చికి వచ్చేది మానవ్, సంఘానికి వచ్చేది మానవ్, క్రైస్తవ్యాన్ని వదిలిపెట్టి మళ్ళీ విగ్రహారాధనలోకి వెళ్తావంటే వెళ్ళవు, అన్నీ మానే ఉంటాయి. కానీ మార్గాల విధానాలు మాత్రం నువ్వు ఏదనుకున్నావో అదే పెళ్ళి, అదే ఉద్యోగం, అదే చదువు, అదే వ్యాపారం, అదే ఆశ. అయ్యా మనం నీ కొత్త మార్గంలోకి తీసుకొచ్చావు, ఈ నిచ్చెన నా ముందుకు తెచ్చావు, ఒక్కొక్క మెట్టు ఎక్కమన్నావు. ఇప్పుడు నీకు నెక్స్ట్ జరిగేది ఏంటి? ఒక్కొక్క మెట్టు, దానిపై మెట్టు, దానిపై మెట్టు. ఆ ఎక్కుడు మార్గంలో ఉన్న అనుభవాలు తప్ప దిగుడు త్రోవలో ఉన్న ప్రమాదాలు నీకు తెలియదు. ఇక మహిమలోకి వెళ్ళటమే. అలాంటి మార్గాన్ని వదిలేసి, లేదులే అయ్యా నువ్వు నా కోసం వచ్చావు చాలు, ఇక ఇది లూజు కాదు, ఇది బేదేలు, నేను అన్నీ చూసుకుంటే కనుక నీకు చర్చి గట్టి పెడతా, నీకు దశం మాకు వస్తా. ఎవడు కావాలి నీ చందా? నిన్ను ఎవడు కట్టమన్నాడు మందిరం? ఎవడు కావాలి నీ దశం భాగం?
అవన్నీ తర్వాత, మొదట నీవు కావాలి.
నువ్వు చర్చికి రాపోయినా పర్లేదు, సందబ పెద్ద చాలని అన్నావా? లేదే, నువ్వు రాయ్యా. నువ్వే కావాలి యేసుకు, నువ్వే కావాలి. సంద కాదురా ముందు. ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా, ఎంతో కొంత కానుక పంపండి, మీకు విశ్రాంతి కలుగును. అరే అది ఎట్లుంది సార్?
మీరు నా యొద్దకు రండి.
ఆమె ఆమె హల్లెలూయా. మొదట దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. ఎటు పోయినాయి సార్ వాక్యాలు? భయంకరమైన చీకటి పరిస్థితులలో, ఏ దారి కారణని పరిస్థితులలో నీ తల వద్దకు దేవుడు నిచ్చెనగా దిగి రాలేదా? ఆ నిచ్చెన ఎక్కుటకే దిగుటకే అని చూపించలేదా?
ఒక్కొక్క మెట్టు ఎక్కి పైకి రమ్మని ఆహ్వానించలేదా? ఇన్ని జరిగినా నీ మార్గమేనా? నీ పాత ఆలోచనేనా? నీ పాత పద్ధతేనా? నీకు అలవాటైందేనా? నీకు తెలిసిందేనా? నీవనుకున్నదేనా? ఈ రోజు వరకు నువ్వేమనుకున్నావో, ఏం ఊహించావో, ఏం ప్లాన్ చేసుకున్నా నాకు సంబంధం లేదు.
ఈ రోజు నా దేవుడు వాక్యముగా నీ తల వద్దకు దిగి వచ్చాడు. వాక్యముగా నీ వద్దకు దిగి వచ్చాడు.
ఒక్కొక్క మెట్టు ఎక్కి రమ్మని నిన్ను ప్రేమతో పిలుస్తున్నాడు. ఈ నిచ్చెన ఎక్కితే నీకు మేలు, ఈ నిచ్చెన ఎక్కితే నీకు మహిమ, ఈ నిచ్చెన ఎక్కితే నువ్వు యేసును చేరుకుంటావు, తండ్రి వద్దకు వెళ్ళిపోతావు, శాశ్వత మహిమలో యుగ యుగాలు దేవునితో ఉండిపోతావు. ఆ నిచ్చెన వద్దని ముందుకెళ్ళిపోతే శాపమే, తెగులే, నష్టమే, మోసమే, ప్రమాదమే. మొండిగా నీ దారిలో వెళ్ళి శాపాన్ని తెచ్చుకుంటావా? మొండిగా నీ ఆశల కోపములో కూరుకొని ఇబ్బందులు పడతావా? సరే, ఏదో తెలిసి తెలియని కాలం అనుకున్నాను, ఇప్పుడు దేవుడు దిగి వచ్చాడు నా దగ్గరికి. దేవుడే నిచ్చెనే నా తల దగ్గరికి వచ్చాడు. ఈ భాగ్యాన్ని పోగొట్టుకునని నిచ్చెన ఎక్కుతావా? నిచ్చెన ఎక్కితే
మహిమలోకి వెళ్ళిపోతా,
యేసయ్య వద్దకు వెళ్ళిపోతా. నిచ్చెన దాటి వెళ్ళిపోతే
సమస్యల సుడిగుండంలోకి వెళ్ళిపోతా.
నువ్వేం చేసినా ఫలించదు, వ్యాపారం చేసి సెట్ అవ్వదు, ఫ్యామిలీలో సెట్ అవ్వదు, నీ ప్రయాణంలో సుఖం ఉండదు, నీ పనిలో సుఖం ఉండదు, రాత్రులు నిద్ర పట్టదు, నీ బ్రతుకంత నష్టమే. దేవుని ఎరిగినంత మాత్రాన చాలదు, దర్శనము చూసినంత మాత్రాన చాలదు, ఇది మందిరమని గొప్పగా చెబితే చాలదు, అక్కడ ఏదో రాయి పాతే చాలదు, మొక్కుబడి చేసుకుంటే చాలదు, కానుక ఇస్తే చాలదు, పేరు మార్చితే చాలదు. ఏమి కావాలంటే నిచ్చెన ఎక్కాలి, మహిమలోనికి రావాలి. ఒక్కొక్క మెట్టు ఎక్కుతా ఎక్కుతా తండ్రి స్థానములోనికి మహిమలోనికి వెళ్ళిపోవాలి. అందుకొరకే
నిచ్చెనగా, వాక్యముగా, ఉపదేశముగా, అపోస్తలుల బోధగా తండ్రి నీ తల వద్దకు దిగి వచ్చాడు.
హల్లెలూయా! ఆ నిచ్చెన ఎక్కావా మహిమలోకి వెళ్తావా, నిచ్చెన వద్దన్నావా
శ్రమలలో నష్టంలో మిగిలిపోతావు.
తెలుసుకోవాలి. అంటే యాక్చువల్గా మేము ఫస్ట్ నుంచి ఇలాగ అనుకోలేదండి, మరి ఫస్ట్ సడన్గా మీరు ఇప్పుడు ఇలా చెప్తే ఎలాగండి బాబు అంటే, మరి నిచ్చెన సడన్గా వచ్చింది నన్ను ఏం చేయమంటావు? స్తోత్రం చెప్తలేదు. ఆమె నా మాట మీకు అర్థమవుతుందంటారా? నువ్వేదో ప్లాన్ చేసుకున్నావు కాదంట్లా, నువ్వేదో ఫిక్స్ అయ్యావు కాదంట్లా, వరస అంటున్నావు మరదలు అంటున్నావు కాదంట్లా, నీ గొడవ ఏదో బాధలు పడక, మరి మధ్యలో దేవుడు వచ్చాడుగా అంటే మధ్యలో దేవుడు ఎంట్రీ ఇచ్చిన తర్వాత కూడా నువ్వు తోసేసి నీ నీ దారికి నువ్వు పోతావా? అంటే మాకు ఫస్ట్ నుంచి ఇలాగ అనుకున్నాం కదండి అయ్యగారు, ముందు మరి సడన్గా మధ్యలో నిచ్చెన ఎక్కాల్సి వస్తుందని ఇంటికాడ చెప్పలేదు కదండి. బాబాయ్ మరి మాకు మటుకు ఏం తెలిసినా వచ్చింది నిచ్చెన. స్తోత్రం చెప్తలేదు. మాకు వచ్చే బాధలు ఏనండి అయ్యగారు.
అన్ని చోట్లకి పిలుస్తారు, వెళ్తామని చెప్తే అంటే మరి మా ఊళ్ళు ఫస్ట్ నుంచి మా ఊళ్ళు మరి ఇలాగా ఫస్ట్ నుంచి మరి ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి అంటే అర్థం ఏంటి? లాస్ట్ దాకా ఇలాగే సత్తాను నేనని. ఇంకా నువ్వు ఎన్ని చెప్పాడికి అంటే మా మాలో ఫస్ట్ నుంచి మరి మా వాళ్ళు ఎలాగా అంటే అర్థమేంటి? పద్దాకా ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి అన్నాడంటే నేను లాస్ట్ దాకా ఇంతే సత్తానని. ఓరి పిచ్చోడా, గతం వదిలేయ్, నీ ప్రభు నిన్ను దర్శించిన సమయం ఇదే. నీ కొరకు పరలోకం తెరవబడింది. నిచ్చెనగా దేవుడు దిగి వచ్చాడు. దేవదూతలు నీ కొరకు వచ్చారు. ఎక్కుతా దిగుతా చూపిస్తున్నారు. ఇక మీద లోజు కాదు, ఇది బేతేలు. దేవుడు దిగి వచ్చిన స్థలం, దేవుడు దర్శించిన స్థలం, దేవుడు మాట్లాడిన స్థలం, దేవుడు నిచ్చెన పై మెట్టు మీద ఉండి నిన్ను రమ్మని పిలుచుచున్న స్థలం. వదిలై కులం, వదిలై మతం, వదిలై ఆచారం, వదిలై ఆశలు, వదిలై లోకపు ఆలోచన, వదిలై స్వంత తెలివి. ఒక్కొక్క మెట్టు నిచ్చెన ఎక్కు, మహిమ నుండి అధిక మహిమలోకి వెళ్ళిపోయి చప్పట్లు కొట్టి యేసయ్యకు స్తోత్రం చెప్పండి గట్టిగా, పడా గట్టిగా. నోటితో స్తోత్రాలు చెబుతూ ఆగకుండా చప్పట్లు కొట్టి ఒక నిమిషం ఆగద్దు, ఆగద్దు, స్తుతి చెప్పు. హఠా మహిమ దిగునుగాక, ఆయన ఆత్మ దిగునుగాక, ఆయన నీ హస్తమును పట్టుకునుగాక, నిచ్చెన పైకి ఎక్కించునుగాక. ఒక్కొక్క మెట్టు ఈ కబా శలరబో మహిమ మహిమ రీమాల శలరదై అధిక మహిమ. Who is the God to hold your hand, to lift you up, to raise you up? He is such a wonderful God. మహిమ గల దేవుడు.